Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో మళ్ళీ ఒక డిష్, చాలా హెల్దీ హెల్దీ రెసిపీ అన్నమాట. అది మన Menthikura Tamato Curry. మెంతి కూర అండి, హెల్త్కి చాలా చాలా మంచిది. అందరూ ఈ సీజన్లో ఖచ్చితంగా తినాలి. మళ్ళా మనం తర్వాత వింటర్ అయిపోయి సమ్మర్ వచ్చేస్తుంది. సమ్మర్ వచ్చిన తర్వాత మనం మెంతి కూర తిందాము అంటే ఇంత మెంతి కూర మనకి ఎక్కడ దొరకాలి, అస్సలు దొరకదు. చాలా చిన్న చిన్న కట్టలు ఒక్కటి వండుకోవాలి. ఇప్పుడైతే విరివిగా దొరుకుతుంది అనమాట. నేను పెద్ద పెద్ద కట్టలు మూడు కట్టలు తెచ్చి ఆకులన్నీ తుంపేసి ఎడ్జెస్లో లేతగా ఉన్న చోట కాడ కూడా వేసుకోవచ్చు. చాలా మంచిది హెల్త్కి, ఫైబర్ వస్తుంది, ప్లస్ దానిలో మన మెంతికూర లక్షణాలన్నీ ఉంటాయి కాబట్టి చాలా నీళ్ళలో బాగా కడగాలి, ఇసుకంతా కిందకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సన్నగా చాప్ చేసుకోవాలన్నమాట. చాలా పెద్ద పని కానీ చాలా హెల్దీ పని. మనకి హోటల్స్లో దొరకదు కదా, కర్రీ పాయింట్స్లో వెళ్ళినా వాళ్ళు అంత బాగా మనకి చేసి ఇవ్వరు. సో ఎవరైతే హెల్దీగా ఉంటారో డబ్బులు బాగా సంపాదించేస్తాము, హెల్త్ మొత్తం పాడైపోతుంది. అప్పుడు బాగు చేసుకుందామంటే మన చేతుల్లో ఏమీ ఉండదు. సో మనము మన ఫుడ్ కోసం కూడా టైం కేటాయించుకోవాలి, హెల్దీ హెల్దీ ఫుడ్ తినాలన్నమాట. రోజు చికెన్ రోస్ట్లే తిన్నామంటే అంతే మరి. ఖచ్చితంగా ఇలాంటి ఆకుకూరలు సీజనల్గా బాగా దొరికినప్పుడు చాలా తినండి. ఇంకా దొరకనప్పుడు అయితే ఇంకేం చేయలేము. దాన్ని ప్రిజర్వ్ చేసుకోవడం కూడా ఎలాగా అనేది కూడా చెప్తా ఉంటాను. ఇంక ఈరోజు మనం చేసేది మెంతి కూర టమాటాలు కదా. సో టమాటాలు మంచి టమాటాలు దొరుకుతాయి మనకి, ఎర్ర ఎర్ర టమాటాలు, ఫ్రెష్ టమాటాలు, తొడిమలు కూడా పోకుండా ఉంటున్నాయి అన్నమాట. ఇంకా ఇందులోకి కొంచెం ఉల్లిగడ్డలు ఎక్కువ ఉండాలి, ఆకుకూర కదా. పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, కరివేపాకు అన్నిట్లో వేస్తారు మీరు. అన్నిట్లో ఇన్ని ఇన్ని వెల్లుల్లిపాయలు, ఇంత ఇంత కరివేపాకు, ఇంత పచ్చిమిరపకాయలు అవసరమా? ఏదో తాలింపు వేసేసి కూర వండేస్తే అయిపోదా అని కాదు. మనము ఎన్ని రకాలుగా తినగలుగుతాం. ఆ వెల్లుల్లి అనేది మనం పచ్చిగా కొరికి తినేది కాదు కదా. సో ఈ రకంగా ఫ్రైలో వేస్తే ఆ కమ్మదనం ఉంటుంది, టేస్ట్ వస్తుంది కర్రీకి. ఇంకా మనకి వెల్లుల్లి లక్షణాలు కూడా మనకి ఒంటికి అబ్బుతాయి అనమాట. అలాగే కరివేపాకు, కరివేపాకు పచ్చడి చేసుకోవచ్చు, నిల్వ పచ్చడి, కరివేపాకు కారం చేసుకోవచ్చు. ఇవన్నీ వేరే రోజు తినం కదా, కానీ కర్రీస్లో రోజు వేసుకుంటే దాని లక్షణాలన్నీ మనకు వస్తాయి. సో ఇలా ఇలా హెల్దీ హెల్దీ వంటలు చేసుకుందాం. సో ముందు మనం ఏం చేయాలి, ముందు తాలింపు పెట్టుకోవాలి. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇంకా తాలింపు గింజలు, ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ ఇవన్నీ కామన్. అవన్నీ నేను చూపించట్లేదు, ఎందుకంటే మీరు కూడా చాలా ఎక్స్పీరియన్స్డే. వేసేటప్పుడు ఎలాగో చూస్తారు కదా, చెప్తూ చెప్తూ వేస్తాను. ముందు మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేద్దాం. స్టవ్ వెలిగించేసి బాండి పెట్టేసి ఆయిల్ వేసాను. ఇందులో ముందు మనం ఆవాలు వేద్దాం.
మన ఆవాలు చిట్పట్ మనడం స్టార్ట్ చేస్తున్నాయి, చిట్లుతున్నాయి అన్నమాట. సో మంచిగా జీలకర్ర వేసుకుందాం. టేస్టీ టేస్టీ జీలకర్ర హెల్త్కి డైజెషన్కి చాలా మంచిది. జీలకర్ర బాగా వాడండి. జీలకర్ర వేగగానే వెల్లుల్లిపాయలు వేసేద్దాం, వన్ బై వన్. వెల్లుల్లి, తర్వాత ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఎన్ని వేయాలి అంటే మీ మెంతి కూర క్వాంటిటీని బట్టి వేసుకోండి. మెంతి కూర దగ్గరకు వచ్చేస్తే ఎక్కువ అవ్వదు కూర, అందుకని ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఇంకా మెంతి కూర కొంచెం చేదు ఉంటుంది, ఆ చేదు తగ్గించుకోవడానికి కూడా మనము ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు. యాక్చువల్లీ కరివేపాకు మనం సౌత్ ఇండియన్సే ఎక్కువ తింటాం, నార్త్ ఇండియన్స్కి అసలు కరివేపాకు అంటే ఏంటో తెలియదు తెలుసా. వాళ్ళు సాంబార్లో అది వేస్తారు, అన్నిట్లో వేసుకుంటారు, మీటిని మీటిని అంటారు. అయితే ఇప్పుడు అందరు నేర్చుకుంటున్నారులేండి. మనం ఎక్కడెక్కడ డిషెస్ తినట్లేదా, కాంటినెంటల్ డిషెస్, అలాగే వాళ్ళు కూడా మన సాంబార్ చేస్తున్నారు, ఇడ్లీ చేస్తున్నారు, చట్నీలు చేస్తున్నారు. ఇప్పుడు వీటిని బాగా వేగిన తర్వాత మసాలాలు వేద్దాం. పసుపు, ఉప్పు, కారం ఇవి వేగనిద్దాం ఫస్ట్. మన ఉల్లిపాయలు చూసారా మంచిగా వేగుతున్నాయి. ఇప్పుడు మనం ఇందులో పసుపు వేద్దాం. పసుపు, కారం, ఇంగువ కొంచెం తగ్గిస్తాం, ఇంగువ, ఉప్పు, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడర్ వేసి ఇవి కూడా కొద్దిగా వేగనివ్వాలి. మన ఇంగువ వేసాం కదా, ఇంగువ అదేంటి నూనెలో వేగితేనే బాగుంటుందన్నమాట, ఆ ఫ్లేవర్ బయటకు వస్తుంది. సో కొద్దిగా వేగంగానే మనం ఇట్లా ఆకుకూరలు వేసేద్దాం. ఇంకా మన కారం, పసుపు అన్నీ వేగిపోయాయి కదా, ఇప్పుడు ఆకుకూర వేద్దాం.
ఇంత ఆకుంది కదా, ఉడికే వరకు చాలా కొంచెం అయిపోతుంది. ఇది కొంచెం కొంచెం తగ్గాక, వాల్యూమ్ తగ్గాక అప్పుడు వేద్దాం మళ్ళీ. ఇప్పుడు టమాటాలు కూడా వేసేద్దాం. మగ్గుతూ ఉంటాయి, ఆకుకూర మళ్ళీ వేసుకోవచ్చు. చూసారా, ఆకుకూర అప్పుడే కిందకి వెళ్ళిపోయింది. కూర దగ్గర అంటే ఆకుకూర దగ్గరకు వస్తున్న కొద్దీ అది యాడ్ చేసుకుంటే గిన్నె సరిపోతుంది. టమాటాలు అన్నీ వేసేసాం కదా, ఇంకా అది చాలా దగ్గర పడుతుంది. దగ్గర పడి టమాటాల్లోంచి జ్యూస్ అంతా వచ్చి రెండు కలిసి బాగా ఉడికి పులుపు, ఉప్పు, కారం, చేదు అన్నీ, మరి మెంతికూర చేదే కదా మరి, ఇవన్నీ ఉడికి దగ్గరకు వచ్చే వరకు మూత పెట్టి బాగా మగ్గనిద్దాము. మగ్గిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఎలా ఉందో చెక్ చేద్దాం. మన మెంతికూర టమాటా కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో చూద్దామా? అదిగో ఉడకడం అయితే మంచిగా ఉడికేసింది. ఇంకా కొంచెం నీళ్ళు ఉన్నాయి కాబట్టి దగ్గరకు వచ్చే వరకు ఉంటే టమాటాలు కూడా బాగా మగ్గిపోతాయి. ఇంకా ఆపేసేయడమే. ఆ నీళ్లు కొంచెం ఇంకే వరకు స్టవ్ మీద ఉంచుదాం. మన కర్రీ రెడీ అయిపోయింది, వడ్డిచ్చేసుకుందాం. ఇవాళ మా ఇంట్లో మెంతి కూర, క్యాలీఫ్లవర్, వేడి వేడి అన్నం. ఇది బ్రౌన్ రైస్ అన్నమాట. ఇప్పుడే వేడిగా, ఇంకా పొగలు చల్లారలేదు, అందుకని కొంచెం తడిగా ఉంది. ఇంకా వెళ్ళి మా వారికి వడ్డిచ్చేస్తా.
Yes, ready?
రండి, భోజనం వడ్డించేస్తాను.
Oh, good, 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 good. Fine.
ఇప్పుడే కలుపుతున్నాను. ఇది మెంతి కూర టమాటా కూర, గ్రీన్స్.
సో ఇవాళ గ్రీన్స్. గుడ్.
ఇదేమో బ్రౌన్ రైస్, క్యాలీఫ్లవర్. ఎలా ఉంది? చేదుగుందా?
సరే, కుదిరింది.
బాగుంది కదా? ఉప్పు కారం
Perfect, very good, thank you.
పెరుగు గుడినా? మన మెంతి కూర టమాటా కర్రీ మీకు ఫైనల్గా చూపించలేదు కదా, ఏంటి ఇంత తక్కువ అయిపోయింది అనుకుంటున్నారా? ఆల్రెడీ మా ఇంట్లో అందరు భోజనాలు అయిపోయినాయి, ఇంకా షిఫ్ట్ చేసేసాను అనమాట. ఇది కుక్ అండ్ సర్వ్ బౌల్స్లో చేసి ఇక డైనింగ్ టేబుల్ మీద పెడితే మళ్ళీ ఇంకెవరికి ఆకలేస్తే అప్పుడు తినొచ్చు. ఎంత బాగుంటుంది కదా పొద్దున్నే మెంతి కూరతో బ్రౌన్ రైస్ తినేసేస్తే హ్యాపీగా. సో మీరు కూడా ఇలాంటి కర్రీస్ చేసుకోండి, ఆకుకూరలు, హెల్తీగా ఉండండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.